తాడేపల్లిగూడానికి చెందిన ఇద్దరు అక్క చెల్లెళ్ళు వారి ఇన్స్టాగ్రామ్ రీల్స్ డౌన్లోడ్ చేసి నగ్నంగా చిత్రీకరిస్తున్న కృష్ణాజిల్లా వాసి గంగాధర్ పై విజయవాడ సైబర్ క్రైమ్ లో కంప్లైంట్ చేశారు. ఈ కంప్లైంట్ అవనిగడ్డ పోలీస్ స్టేషన్ కు వెళ్ళింది. నిందితుడిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. గత ఏడాది 2023లో తెలంగాణకు చెందిన మహిళకు తోకతో ఒక బిడ్డ జన్మించాడు. కాలక్రమేణా ఆ తోక కూడా పెరుగుతూ వచ్చింది. బాబు తల్లిదండ్రులు యాదాద్రి జిల్లా బీబీనగర్ ఎయిమ్స్ హాస్టల్ కు బాబును తరలించారు. చిన్నపిల్లల శస్త్రచికిత్స విభాగ అధిపతి ప్రొఫెసర్ డాక్టర్ శశాంక్ పండా పరీక్షించి వెన్నపూసతో అనుసంధానమై ఈ తోక పెరిగింది అని గుర్తించారు. శస్త్రచికిత్స చేసి ఆ తోకను తొలగించడం జరిగింది. ఇలా చేయడం వల్ల నాడీ సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉందని బాబుని పరీక్షించగా ఆరోగ్యంగా ఉన్నాడు అని తెలిసింది. గుంటూరు జిల్లా చేబ్రోలు గ్రామానికి చెందిన బాలిక శైలజ 13 సంవత్సరాలు, 8వ తరగతి చదువుతుంది. పాఠశాల యాజమాన్యానికి మధ్యాహ్నం ఆరోగ్యం బాలేదని ఇంటికి వెళ్తాను అని చెప్పిందని కథనం. తీరా సాయంత్రమైనా ఇంటికి రాకపోయేసరికి గాలించగా గ్యాస్ డెలివరీ బాయ్ ఇంట్లో అనుమానాస్పదంగా మృతి చెంది ఉంది. మెడపై గాయాలు ఉండటంతో హత్యకు గురై ఉంటుందని అనుమానించి పోలీసులు విచారణలోకి తీసుకున్నారు.